HK public voice కి స్వాగతం.
ఎరుకులోలు ఎరుకులోలు మీకు ఎవరు ఇస్తారు పట్టాని అమ్ముకోవచ్చు కదా.
రాజేష్ నువ్వు పడతాను
పడుతుంది, ఆడ పడుతుంది.
ఎన్ని మాటలు సార్
అంతేనా?
తీ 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 బా.
నువ్వు మాట్లాడదు.
మేము చెప్పాలి.
దేన్ని పెట్ట
ప్రతిరోజు ప్రతిరోజు మా ఇంటికి వస్తా అంటే మేము లేనప్పుడు దౌర్జన్యం చేశారు సార్, పెరికేస్తున్నారు సార్ వాళ్ళు. ఎట్లా పెరుగుతారు సార్ వాళ్ళు? వాళ్ళు కోర్టుకు వేసినంత మాత్రం కోర్టు అప్పుడే పెరుకు అంటుందా?
రాజేష్ ఫోటో
ఎట్లా పెడతారు సార్ వాళ్ళు మా స్థలం లేకపోతే?
పైనే పైనే నాటుకొని పెళ్ళిలాగా పెట్టుకొని స్నానం చేస్తా ఉన్నారు.
అది బాత్రూమ్ సార్, అది మాకు అప్పుడు ఆడ కొట్టం ఉంది సార్.
దీనికి వేసినారు కంపౌండ్ వాటికి కూడా వేసుకుని
ఇది ఆవులది సార్.
వేసినాం ఇటుకో ఆ పక్కన వేసుకున్నాం.
ఆ పక్క ములుగా మేము తీసినాం సార్, ఆ పక్క తీసినాం సార్.
ఆ పక్క తీసినారు, ఈ పక్క ఏడు వరకు తీసుకుని
ఆ రాజకుసాలు నాటేసినాం కదా సార్ మేము.
నాటేసినాం సార్.
రాజకుసాలు మా జాగా కాదు నాటుకున్నాం.
ఏడు ఆవులు పోతున్నాయి.
ఆ పట్టాలు కదా జిరాక్స్ ఇచ్చేయండి సార్.
మీకు ఎంత అనుభవం ఉందమ్మా ఈ సర్వే నెంబర్లో?
ఇచ్చినాం సార్.
మీకు ఎంత అనుభవం ఉంది?
నాలుగు సెంట్లు సార్
ఇది అది వరకు
మొత్తం
పట్ట మొత్తము
మొత్తం
మొత్తమా. ఇది నాలుగు గుండ్లు సార్.
ఇది
మేము కొన్ని స్థలం సార్.
మొత్తం చెప్పండి, టోటల్ చెప్పండి.
మొత్తం చెప్పండి.
వచ్చి
ఇది నాలుగు కుండ్లు, అది నాలుగు సెంట్లు. ఎంత వస్తుందో సార్ మాది.
నాలుగు సెంట్లు అది.
పట్టా కలిగినోటి
నలభై ఎనిమిది
ఇప్పుడు అబ్బాయి ఎందుకు రికార్డ్ చేసుకుంటున్నాడు?
రికార్డ్ ఫోటో ఎత్తిన అంతే.
చెప్పేది
కొంచెం. తిరుపతి జిల్లా చిన్నగొట్టిగల్లు మండలం తుమ్మిసానిపల్లి గ్రామానికి చెందిన బి లక్ష్మీకాంత, అదేవిధంగా భగవంతుడు వాళ్ళ భర్త ఈమె బి లక్ష్మీకాంతమ్మ, ఇలా భార్య భర్తలు ఇద్దరు ఇక్కడ దాదాపు నలభై యాభై ఏళ్ళుగా వీళ్ళు పెళ్లి చేసుకొని ఇక్కడ ఉన్నారు. వాళ్ళ పిల్లలు చదువుకుంటున్నారు. వీళ్ళకి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో మన ఈయన భగవంతుడు వాళ్ళ నాన్న సిద్ధప్ప పేరుతో రెండు సెంట్లు స్థలం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా భగవంతుడు పేరుతో రెండు సెంట్లు స్థలం అనేది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలోనే జిల్లా అధికారుల గ్రామం సర్వే చేసిన సందర్భంగా వీళ్ళ అనుభవంలో ఉన్నదాన్ని, అంటే డెబ్బై ఏళ్ళ పైగా వీళ్ళ అనుభవంలో ఉన్నదాన్ని ఇక్కడ వీళ్ళకి రెండు పట్టాలు ఇచ్చారు. ఈ రెండు పట్టాలకు సంబంధించిందంటే వాళ్ళ ఇల్లు అక్కడుంది. అక్కడి నుంచి ఇక్కడ వరకు ఇదంతా కూడా స్థలంలో ఒక నాలుగు సెంట్లకి పట్టాలు ఇవ్వడం జరిగింది. అటుపక్క అనేది అక్కడి నుంచి అక్కడి వరకు ఈ ఊర్లో ఒక రెడ్డి దగ్గర, రెడ్డేనా ఎవరి పేరు ఎవరి దగ్గర,
రెడ్డి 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 ఓబుల్ రెడ్డి
రెడ్డి ఓబుల్ రెడ్డి
ఓబుల్ రెడ్డి దగ్గర సుమారు ఎన్ని
కొనుక్కున్నాం
పది సెంట్లు.
సెంట్లు,
తొంభై ఎనిమిదిలో పది సెంట్లు.
పది పది సెంట్లు.
పది సెంట్ల దాకా అది కొనుక్కొని వాళ్ళు ఇప్పుడు పెంచింగ్ చేసుకొని ఆవులు వాళ్ళన్నీ కూడా ఇక్కడ దిబ్బాన్ని ఇక్కడ వేస్తున్నారు.
అవన్నీ కూడా ఏంటంటే ఇక్కడ ఆ పది సెంట్లలో వాళ్ళ స్వాధీనంలో అంటే కొనుక్కున్న ఆయన దగ్గర పెట్టుకొని అక్కడ ఆవులు అన్నీ కూడా పశువులు మేపుకుంటున్నారు. అంటే అవి పోకుండా పెంచింగ్ వేసుకున్నారు. ఇక్కడ కొనుక్కునే దాంట్లో వీళ్ళు రాతి కుసాలు ఉన్నాయి చుట్టూ. అదేవిధంగా ఆవులుకి గడ్డి వేసేదానికి
కొనుక్కునే దాంట్లో
పన్నెండు రేకులు రేకులు ఉన్నాయి.
పందిరి ఉంది. అదేవిధంగా ఇక్కడ ఇక్కడ చూసామంటే ఇక్కడ వాళ్ళు స్నానం చేసిన పందిరి ఉంది.
బాత్రూమ్
ఇక్కడ దగ్గర
బాత్రూమ్
దగ్గర
ఇక్కడ స్నానం చేసిన బాత్రూమ్ అనేది కూడా ఇది అప్పట్లో బండలు కట్టుకొని ఇక్కడ తొట్టు ఉంది
బాత్రూమ్ పేడి బండలు
ఈడ అంటారు బాత్రూమ్ అంటారు, పేడెంట్ అంటారు.
తొట్టు ఉంది. అదేవిధంగా ఆవులు అని కూడా ఇక్కడ వాళ్ళ పందులు కూడా
పేడి అంటారు. పేడి
అప్పుడు అది
ఉండేది. అక్కడ కూడా పందులకి సంబంధించి కూడా తొట్టి కూడా ఉంది.
పందలకు తొట్టి కూడా ఉంది.
ఇది వయ్యల చరిత్ర. దాదాపు ఇక్కడ ఇరవై ముప్పై రాళ్ళు కాసురాళ్ళు కూడా వాళ్ళ అద్దు వరకు వేస్తున్నారు. ఇక్కడ మనకి ఉన్నాడు ఇక్కడ కొద్ది వెనక్కి ఇంకా కొద్దిగా ఇక్కడ మనం చూస్తే ఇక్కడ మట్టి రాళ్ళతో అంటే మట్టితో కట్రాళ్ళు వేసిన ఇక్కడ ఈ కలెక్టర్ ఆఫీస్కి కలెక్టర్కి అర్జీ పెట్టే సందర్భంలో ఇట్లా మన స్థలం వేరే వాళ్ళు ఇట్లా ఆక్రమించి దౌర్జన్యం చేస్తున్నారని చెప్పి చెప్పున్నారు.
రే
ఆమె అర్జీ తెచ్చింది. ఆ సందర్భంగా ఇక్కడ రాళ్ళు లోడేస్తున్నారు, కడగాలది మన ఇది
పూసాలు పెరికేస్తున్నారు.
రాజుకోసం
పూసాలు పెరికేస్తున్నారు, ఇది బండ పెరికేస్తున్నారు. అట్లా వీళ్ళు మొత్తానికి ఇక్కడ పట్టాలు ఉన్నాయి. అదేవిధంగా కొన్ని వాళ్ళ సంబంధించిన కాగితాలు ఉన్నాయి. ఇప్పుడు నిన్న కలెక్టర్ గారికి దగ్గరికి వెళ్ళి ఆమె అర్జీ ఇవ్వడంతో ఇక్కడ కలెక్టర్కి కూడా అర్జీ ఇచ్చుండదు. ఇక్కడ వీళ్ళని ఎరుకల కులస్తులు అని చెప్పి తక్కువగా చేసి మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. నన్ను ఎరుకల లంజ, ఇక్కడ నీ నాకు పట్టాలు ఉన్నాయి, నా స్థలం అని అంటే ఎవడు నీకు ఎవడన్నా పెట్టుకున్నాడా, నా రాయిచ్చినాడా అని చెప్పి మాట్లాడిన హీనంగా మాట్లాడినా అని చెప్పి ఆయన కలెక్టర్ దగ్గర అంతా కూడా ఆడ బాధను చెప్పుకోవడం జరిగింది. అందుకోసం అని చెప్పి ఈరోజు ఎంఆర్ఓ గారు కూడా విఆర్ఓని పంపించి ఆయన స్టేట్మెంట్ కూడా తీసుకోవడం జరిగింది. వీళ్ళ దగ్గర అన్ని ఆధారాలు ఉన్నప్పటికీ ఇక్కడ కొంతమంది పెద్ద మనుషులు కూడా వచ్చి మీకు మధ్య గొడవలు వద్దు, ఏదో ఇక్కడ పెంచింగ్ రాళ్ళు వేసుకున్నారు కదా, వీటి నుంచి మీరు పెట్టుకోండి అని భగవంతుకి కానీ లక్ష్మీకాంతమ్మకి చెప్పడం, మిగతాది వాళ్ళు వేరే వాళ్ళు ఎటు చేసుకుంటారని కూడా చెప్పారు. అప్పటి నుంచి కూడా ఇప్పుడు జరిగి రెండు సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుంచి ఈ ఊరికి రచ్చలు లేవు, వాళ్ళకి కానీ వీళ్ళకి రచ్చలు లేవు. అయితే ఇప్పుడు ఒక పదహైదు రోజులు చూస్తే పది పదహైదు రోజులు ఏంటిదే నెల ఏంటిదే నోటీసు పంపించింది ఆమె.
పదహారో తేదీ ఈ నెల పదహారు
ఈ ఈ నెల అంటే రెండు వేల ఇరవై నాలుగు నవంబరు పదహారో తేదీ ఈ లక్ష్మీకాంతకు నోటీసు పంపించారు.
పది రోజులు అయిపోతుంది.
అంటే అగ్రవర్ణాలకు సంబంధించిన వాళ్ళు రెడ్డమ్మ రెడ్డమ్మ నోటీస్ పంపించింది.
రెడ్డమ్మ.
అంటే దీన్ని బట్టి చూస్తే ఎట్లుందంటే ఇక్కడ ఎరికల కులస్తుల వాళ్ళు వీళ్ళ ఆపట్టుకు ఆపట్టుకో ఆవులు మేపుకోను పాలు విత్తుకొని సంపాదించిన డబ్బులతో పిల్లలు చదివించుకుంటా ఉండే వాళ్ళని ఈరోజు కోర్టుకు లాగే పరిస్థితికి ఇక్కడ ఉన్న కొంతమంది చేస్తున్నారనేది అనుమానాలు వస్తుంది. అందుకోసం ఏంటంటే ఆమెకి ఈరోజు ఆంధ్రప్రదేశ్ గిరిజన సంఘంగా మేము అండగా నిలబడడానికి వచ్చాము. ఆమెకి ఆమెకి న్యాయం చేయాలి. అదేవిధంగా ఏకలవ్య ఎరుకల సంక్షేమ సంఘం కూడా వాళ్ళ కుల కులానికి సంబంధించిన సంఘం కూడా ఆమెకి న్యాయం చేయాలని చెప్పి రావడం జరిగింది. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ సంఘాల్లో ఉన్న నాయకత్వంలో ఉన్న వాళ్ళే ఇక్కడికి వచ్చింది. నిన్న కలెక్టర్ ఆఫీస్కి ఆమె వచ్చి బాధపడుతూ అక్కడ వేడుస్తూ ఇట్లా చేస్తున్నారు మా మీద, ఆ ఊర్లో మాకు రక్షణ లేదు, మమ్మల్ని ఏమైనా చేయొచ్చు, మమ్మల్ని చంపేసినా దిక్కు లేదు అని ఆమె బాధ కక్కడంతో బాధపడడంతో మేమందరం ఇక్కడికి వచ్చాము. అక్కడ ఈరోజు సీఎం గారు రేపు ఈరోజు ప్రోగ్రాం ఉండడం వల్ల పోలీసు వారు కూడా అక్కడ లేరు. మమ్మల్ని కూడా ఎల్లుండు అట్లా రమ్మన్నారు. అదేవిధంగా ఎంఆర్ఓ గారు కూడా ఎల్లుండు రమ్మని చెప్పి కూడా ఆయనకి ఇరవై తొమ్మిదో తేదీ రమ్మని చెప్పి ఆయన కూడా ఒక
ఇరవై తొమ్మిదో తేదీ ఇరవై తొమ్మిది.
నోటీస్.
నోటీస్ అనేది ఇవ్వడం జరిగింది. అందుకోసం మేము ఈ చిన్నగొట్టిగల్లు మండల రెవెన్యూ అధికారులకు కానీ ఎంఆర్ఓకి కానీ చెప్పదలుచుకునేది ఒకటే, అయ్యా ఇక్కడ ST తెగకు సంబంధించిన అంటే గిరిజన తెగకు సంబంధించిన ఒక ఎరికల కులంలో వాళ్ళు అంతంత మాత్రమే ఎదుగుదల ఉన్న సందర్భంలో, ఇప్పుడిప్పుడే ఎదుగుతున్న సందర్భంలో వాళ్ళని గవర్నమెంట్ ఇచ్చిన పట్టాలు కానీ లేకపోతే కొనుక్కున్న కాగితాలు ఉన్నప్పటికీ రాసుకున్న కాగితాలు ఉన్నప్పటికీ వీళ్ళని కోర్టుకు లాగడం అంటే వాళ్ళు చదువు సంధి లేకుండా భయపడిపోయి ఈ ఇక్కడ భూములు ఈ వదిలేసి వెళ్ళిపోతారు అనే పద్ధతిలో వీళ్ళని బెదిరింపులు అనేది చేస్తున్నారు. అందుకోసం ఏ ఊరైతే కులం పేరుతో మాట్లాడినారో, ఎరికల కులం అనే పేరుతో మాట్లాడినారో, ఆమెను ఇక్కడ ఊర్లో కూడా ఉన్నాయని చెప్పి బెదిరించారో వాళ్ళందరి మీద కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ కింద కేసు నమోదు చేయాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ గిరిజన సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మాత్రం ఖచ్చితంగా పోలీస్ స్టేషన్ దగ్గర, ఎంఆర్ ఆఫీస్ దగ్గర పెద్ద ఎత్తున కుల సంఘాలన్నీ కూడా పిలిపించి ఆయనకి న్యాయం జరిగేంత వరకు కూడా మేము అక్కడ నిలబడి ధర్నా చేస్తాము, చివరి వరకు కూడా మేము పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఇది కూడా అప్పటికి కూడా స్పందించకపోతే ఖచ్చితంగా సీఎం గారిని కలుస్తాం, ఎస్పీ గారిని కలుస్తాం. ఈ జిల్లా మొత్తం కూడా ఈ తుమ్మిసానిపల్లిలో లక్ష్మీకాంతమ్మకు అంటే అదేవిధంగా భగవంతరావుకు జరిగిన అన్యాయాన్ని జిల్లా నలుమూలల రాష్ట్ర వ్యాప్తంగా కూడా తీసుకొని పోయి ఇది పెద్ద ఎత్తున ST సంఘాలన్నీ కూడా ఇక్కడ తీసుకువచ్చేదానికి గ్రామంలోకి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఆ విధంగా జా చేయకముందే ఇప్పుడు మేము అడుగుతుంది ఏంటంటే వాళ్ళ దగ్గర కాగితాలు ఉన్నాయా లేవా, గవర్నమెంట్ ఇచ్చిన కాగితాలు ఉన్నాయా లేవా, ఆ పట్టాలు పరిశీలించండి. ఆయన దగ్గర కొనుక్కున్న ఆయన దగ్గర కాగితాలు వాళ్ళ దగ్గర ఉన్నాయి, అవి పరిశీలించండి. అవన్నీ కూడా సర్వే చేసి వాళ్ళది ఎక్కడి వరకు ఉందో హద్దురాళ్ళు నాటి వాళ్ళ జోలికి రాకుండా చేయండి అని చెప్పి మేము కోరుతున్నాం. అట్ట చేయలేని పక్షంలో గ్యారంటీగా మీరు వాళ్ళ మీద ఎస్సీ ST atrocity case పెట్టి వాళ్ళు జైలుకి పంపించాలని చెప్పి మేము తెలియజేస్తున్నాం.
ఏకలవ్య ఎరుకల సంక్షేమ సంఘం నుంచి మేము ఇక్కడ లక్ష్మీకాంత్కి భగవంతుడికి అన్యాయం జరుగుతూ ఉందని చెప్పి మాకు కలెక్టర్ ఆఫీస్ కాడి నుంచి కొంతమంది ఫోన్ల ద్వారా మాకు చేసినప్పటికీ మేము అక్కడి నుంచి వచ్చి దీన్ని పరిష్కారం చేసి మేము ఎస్ఐ దగ్గరికి వాళ్ళంతా దగ్గరికి పోయినాము. పోయేందుకు వాళ్ళు ఎల్లుండి రమ్మన్నారు. అలాగే ఎల్లుండి నుంచి వస్తాము. మాకు వీళ్ళకి మట్టుకు అన్యాయం చేయకుండా మేము పుట్టిండేది ఎరుకులలో పుట్టాం, కానీ మా ఎరుకుల క్యాష్ని ఇప్పరిచ్చి చెప్పకూడదు, ఏలిచ్చి చెప్పకూడదు అని చెప్పి మేము దీని మటుకు ఖండించాలా అని చెప్పి మేము కోరుకుంటున్నాం గవర్నమెంట్ నుంచి. కాబట్టి వీళ్ళకి న్యాయం చేసేట్టుగా చూడాలా. ఇది అక్రమంగా వచ్చి ఇవన్నీ కట్టడాలని పగలగొట్టడం, ఇంతకుముందే ఇదివరలో వాళ్ళు కొట్టడం తిట్టడం, అప్పుడు మేము పూడ్చుకోకుండా గుమ్ము ఉండిపోయినాము. తర్వాత ఊరు గ్రామం పెద్దలంతా మధ్యస్థాలు చేసి అలాగే ఉండే గుందికి సరేలే ఊరు గ్రామస్తులు చేసుకుంటున్నారని చెప్పి మేము ఇలాగ ఉండే పోయే గుందికి రాను రాను పోను పోను వాళ్ళ టార్చర్ ఎక్కువైపోయింది. వాళ్ళకి ప్రాణ రక్షణ కల్పించాలని మేము గవర్నమెంట్ని కోరుతున్నాము. ఇది మా సంఘం తరఫున మాట్లాడుతున్నాం.
మహిళా సంఘం అధ్యక్షురాలైన నేను రేణుకాని మహిళల కోసం ఎక్కడ ఏమి జరిగినా మేము సిద్ధంగా ఉంటామనేసి మేమందరము మహిళల కోసం కోరుతున్నాము. ఇక్కడ లక్ష్మీకాంత అనే ఆమె ST కులానికి చెందిన ఆమె, ఆమెకు తీ ఇక్కడ జాగ గురించి ఆమె మధ్యలోనే ఆమె ఉందే కానీ ప ఇంకే ఎవరి జాగా లేక ఆమె పోలేదు. ఆమె జాగా కోసమే వాళ్ళు వేరే వాళ్ళు వచ్చి గొడవలు చేసి రంపులు చేసి ఆమె జాగా పెరుక్కోవాలనేసి అంతా చూస్తూ ఉన్నారు. మేము ST సంఘం, ఎరుకల సంఘం, మేము సంఘం నుండి వచ్చినాము. ఈ లక్ష్మీకాంత భగవంతుడైన ఆయనకు ఇక్కడ నిజంగానే అన్యాయం జరిగింది. మేము కూడా ఇక్కడ వచ్చి అంతా చూసినాము. అది ఎన్నో సంవత్సరాల నుండి కట్టిన ఇల్లు, అది పెద్దోళ్ళ కాలం నుండి. ఈరోజు వచ్చి మాదేననేసి ఆమెను దౌర్జన్యం చేయడం, లాగడము అనేది ఆమె చెప్పి ఏడిసి మాకు సంఘం వాళ్ళతో అందరితో చెప్పి బాధపడడం, ఈడ తోగిందంతా కూడా చూసినాము. ఇదే విధంగా గవర్నమెంటు ఎంఆర్ ఆఫీస్ కానీ పోలీస్ స్టేషన్ కానీ ఎక్కడ మీ దగ్గరకు వచ్చినాము, మేమంతా చెప్పినాము. అందరూ చేరి కూడా ఎంకు లక్ష్మీకాంతకు న్యాయం చేయాలని, భగవంతుడికి న్యాయం చేయాలని, న్యాయం చేయని పట్ల మేము సంఘం అంతా అన్ని అన్ని సంఘాలు కలిసి వచ్చి మేము లక్ష్మీకాంతకు న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాం.
చిట్టాచర్ల పంచాయతీ, చిన్నగుట్టిగిల్లి మండలము, తుమ్మచేనపల్లిలో కాపురముండు బి లక్ష్మీకాంత అనే నేను గత నలభై యాభై సంవత్సరాలుగా ఇక్కడే ఈ స్థలంలోనే ఉన్నాను. ఆ స్థలంలో మాకు గవర్నమెంట్ ద్వారా రెండు పట్టాలు ఇచ్చారు. భగవంతుని పేరుతో, మా భర్త అయిన భగవంతుని పేరుతో రెండు సెంట్ల భూమి, మా మామగారైన సిద్ధప్ప పేరుతో రెండు సెంట్లు గవ గవర్నమెంట్ పట్టాలు ఇచ్చారు. మేము పట్టాలు ఇచ్చినారు అన్నా కూడా ఏమే లెంజా ఎరికిల్ లెంజా నీ మిండగాడు ఇచ్చాడా పట్టాలు, మాది భూమి అనేసి మమ్మల్ని ప్రతిరోజు కొడుతున్నారు, గొడవకు వస్తున్నారు. అందులో మేము అప్పటికే పోలీస్ శాఖకు ఫిర్యాదు చేశాము. కానీ వాళ్ళు ఆ రోజు స్పందించలేదు మాకు. మమ్మల్ని ఎరికిలింజ అనే పేరుతో దూషిస్తున్నారు కాబట్టి వాళ్ళను కేసు పెట్టి శిక్షించాల్సిందిగా. నాకు ప్రాణహాని వాళ్ళ గుండా ఉండాది. నా భర్త అడవికి పోతాడు, ఇరవై ఆవులు ఉన్నాయి, రేపు ఏదైనా వాళ్ళు చంపేయగలుగుతారు. నాకు ఇద్దరు ఆడపిల్లకాయలు ఉన్నారు, వాళ్ళు బయట పోవాలన్నా కానీ వాళ్ళు భయానికి భయపడుతున్నారు. కాబట్టి మీరు పోలీస్ శాఖ అధికారి ఎంఆర్ఓ సారు మా భూమిని సర్వే చేసి మాకు హద్దులు చూపించి మాకు న్యాయం చేయాలా.
ఇంటి జాగానా భూమి?
ఇంటి జాగా, ఇంటి జాగా ఇంటి జాగాలో రాతికోసాలు ఉన్నాయి, పందిండ్లు ఉన్నాయి, టెంకాయ చెట్లు ఉన్నాయి, పెడి ముందు పాతకాలం పెడి ఉన్నది, పందులకు ఆవల తొట్టున్నది, రాతికోసాలు ఉన్నాయి.
ఇంటి జాగా, ఊర్లో ఇంటి జాగా.
మేము ఇన్ని నలభై యాభై సంవత్సరాలుగా ఇక్కడే కాపురం ఉన్నాము.
ఇటుపక్క జాగాని ఆవులు కట్టేస్తున్నారు కదా,
ఇటుపక్క జాగా ఓబుల్ ఇరగంరెడ్డి కొడుకు ఓబుల్ రెడ్డి దగ్గర మేము పది సెంట్లు భూమిని కొన్నాము. అందులో ఇల్లు కట్టుకున్నాము, ఆవలకు ఫెన్సింగ్ వేసుకున్నాము, ఆవులకు రేకులు వేసుకున్నాము. అందులో కొన్ని స్థలంలో ఉన్నాం మేము. ఇది గవర్నమెంట్ ఇచ్చు నాలుగు పట్టాలు, నాలుగు సెంట్లు రెండు పట్టాలు ఇచ్చారు మాకు, మామగారికి మా భర్తకి.
ఈ పట్టాల్లో వాళ్ళు అభ్యంతరం చేస్తున్నారు ఈ ఊర్లో వాళ్ళు.
ఈ పట్టాల్లో అబ్జెక్షన్ చేస్తున్నారు. ఎంఆర్ఓ గారు కూడా ఈరోజు విఆర్ఓని పంపించారు.
గతంలో మీకు ఎంఆర్ఓ వచ్చి కొలతలు ఇచ్చినారా ఇక్కడ?
ఏం వే గతంలో ఎవరు ఎంఆర్ఓ వచ్చి కొలతలు వేయలేదు మాకు.
అప్పుడు వేసిందే,
జిల్లా సర్వే.
జిల్లా సర్వే వచ్చి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఊరు సర్వే ఎత్తినారు.
అప్పుడు ఇచ్చిందే. ఊరు సర్వే ఎత్తిన ఎత్తినప్పుడు ఇచ్చినారు.
ఊరు సర్వే ఎత్తినప్పుడు గవర్నమెంటు నలభై అరవై డెబ్బై ఏళ్ళుగా ఇక్కడే ఉన్నారు వీళ్ళు అని చూసి మాకు గవర్నమెంటు పట్టాలు ఇచ్చారు.
మాకు ఆనవం చేత ఇచ్చినారు.
జిల్లా సర్వే ఎత్తినప్పుడు పట్టాలు ఇచ్చినారు మాకు. అప్పటి నుంచి కూడా అదే స్థలంలో మేము అక్కడే ఉన్నాము. ఈరోజు దౌర్జన్యం చేసి ఎరికిల్లింజ ఏడ నీకు ఉండాదని ప్రతిసారి కులము పదే పదే మమ్మల్ని ఎత్తి పెడుతున్నారు, కులం పేరుతో మమ్మల్ని దూషిస్తున్నారు. కావున సార్ మీరు మాకు న్యాయం చేయాలి. నేను నిన్న కలెక్టర్ ఆఫీస్లో ఉన్నాను. అప్పుడు నేను సార్కు నా బాధను కులం పేరుతో దూషించిన నా బాధను చేసి చెప్పుకుంటా ఉంటే మా రెడ్డమ్మ కైలాసరెడ్డి రెడ్డప్ప రెడ్డి, లక్ష్మమ్మ అందరూ వచ్చి నా ఇంటి పైన నేను లేని సమయంలో గుణాతం బెరికారు, బండ బెరికారు, రాతకోసారం బెరికారు. నేను కలెక్టర్కి ఫిర్యాదు చేస్తుండగానే ఇదంతా చేశారు. నేను లేనప్పుడు నా స్థలంని వచ్చారు కాబట్టి వాళ్ళను కేసు పెట్టి ST కేసు మాకు చేసి మాకు ఇవ్వాల. అదేవిధంగా ఎంఆర్ఓ సారు కలెక్టర్కు, కలెక్టర్ నుంచి కూడా జేఈ సార్కు ఫోన్ చేశారు. వాళ్ళకు ST అమ్మాయి వచ్చింది, ఈ అమ్మాయికి న్యాయం చేయండి అన్నారు. ఎంఆర్ఓ ఆఫీస్కి పోయాను. ఇప్పుడు విఆర్ఓని పంపించారు. పంపించి మా స్టేట్మెంట్ తీసుకోమన్నారు. ఇరవై తొమ్మిదో తేదీన మమ్మల్ని రమ్మని నోటీస్ పంపించారు. కావున అందరూ పోలీస్ శాఖ గారు, ఎంఆర్ఓ గారు మాకు ఇచ్చిన నాలుగు సెంట్ల భూమిని మాకు హద్దులు చూపించి నాటించి న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాము.